Welcome to N S five news. Quthbullapur నియోజకవర్గం పాండు బస్తీలో దారుణంగా తయారైన ఆలయాలు మరియు కనీస వసతులు లేని కాలనీగా మారిన పాండు బస్తీ. కుత్బుల్లాపూర్ పాండు బస్తీలో మూడు ఆలయాలు దారుణంగా మారాయి. గోడలు కూలిపోయిన పరిస్థితి, పునాదులు తీసి వదిలేసిన గత ప్రభుత్వం పనితీరు, పురాతన కాలనీగా తయారైన పాండు బస్తీ, ఎల్లమ్మ, పోచమ్మ, భవానీ ఆలయాలు ఇకనైనా దయచేసి ఆలయాల నిర్మాణాలను ప్రారంభించాలని ఇక్కడున్న భక్తులు చాలా ఇబ్బందికరంగా ఉందని స్థానిక వాసి వెంకటేష్ ఏరియా బాబుల గురించి మరియు మూడు అమ్మవార్ల గుడి గురించి మరియు బస్సు సౌకర్యం కానీ ఆటో సౌకర్యం కానీ మందిరం ముందు పాడుబడ్డ డ్రైనేజీ వాటర్ గురించి కానీ ఆ వార్డు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు స్థలం ఇవ్వకుండా కూడా కట్టేయటం, ఎవరన్నా చనిపోతే దహన సంస్కారానికి కనీసం మూడు నుండి ఐదు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళటం అంటే షాపూర్ నగర్ శ్మశాన వాటికకు తీసుకువెళ్ళి అక్కడ దహన సంస్కారాలు చేయటం జరుగుతుంది. దయచేసి మా బాధ అర్థం చేసుకుని తగిన సహాయం చేయగలరని అనుకుంటున్నాము. మరియు మీడియా సహాయంతో అయినా ఈ పరిష్కారం కావాలని, తమ కాలనీకి కనీస వసతుల నిర్మాణానికి సహాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నానని పాండు బస్తీ వ్యవస్థాపకుడు పాండు గౌడ్, వెంకటేష్, దినేష్ గౌడ్ మరియు స్థానికులు తమ మాటల్లో బస్తీ సమస్యల గురించి వివరించారు.
ఇట్లా పట్టుకో.
స్టార్ట్.
దా బాబు, అందరికి నమస్కారం. ఒక పాండు బస్సు సాయిబాబా నగర్ పాండు బస్సులో మా పాండు పాండు బస్సులో మా లీడర్ సాబు చాలా నుంచి గత ఎనభై ఆరు సంవత్సరాల నుంచి ఎనభై ఆరు అప్పుడు గుడి స్థాపించింది ఇక్కడ మేము మా ఎనభై మూడులో సాబు అప్పటి నుంచి మా గుడి ఇట్లనే ఉన్నది.
ఎనభై మూడులో
ఆయన సొంతం డబ్బులు పెట్టి అప్పట్లో కట్టించిండు. అయినా కూడా మాకు ఏ స్థానికుడు ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ ఏ ఎవరు వచ్చినా కూడా చేస్తాం పడని అంటారు కానీ ఎవరు కూడా చేస్తలేరు. ఈరోజు గుంతలు తవ్వి మేము అన్నీ పెట్టినాము. పెట్టినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే చేస్తాము అన్నారు, పిల్లర్ కట్టిస్తాము, గుడి మొత్తం స్లాబ్ వేస్తాం. వాళ్ళు వాళ్ళు సొంత డబ్బులతో కట్టారు కదండి. మాకు మున్సిపల్ నుంచి ఇస్తారు కదా డబ్బులు. మున్సిపల్ వాళ్ళు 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 పెట్టిన అప్లికేషన్ మేము పెట్టినాము ఆల్రెడీ. మా లీడర్ సాబ్ పెట్టారు, పాండు సాబ్ ఎన్నోసార్లు పెట్టాడు కూడా వాళ్ళు పట్టించుకోలేరు. వాళ్ళు ఏం చేయాలని చెప్పండి. గుంతల పిల్లలు చిన్న చిన్న పిల్లలు పడ్డారు. ఒక ఆయన కూడా వచ్చి పడ్డారు. మొత్తం నాకు అక్కడ వీడియో ఉన్నది, ఆయన వీడియో తీసి పెట్టిన. ఎమ్మెల్యే సాబ్ చెప్తే ఎమ్మెల్యే సాబ్ కూడా వస్తా అన్నాడు. ఈ కార్పొరేట్ సాబ్ అయితే చేస్తాను, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే కార్పొరేట్ సాబ్ కూడా పట్టించుకోలేరు. గుడి పట్టించుకుంటే మేము డబ్బులు అడుగుతున్నామా లేకుంటే మా మా ఇంటి గురించి అడుగుతున్నాం? గుడి గురించి కదా అడిగేది, అమ్మవారి గురించే కదా. రేపు బోనాలు ఉన్నాయి, బోనాల పండుగ ఎట్లా చేస్తారండి? ఇట్లా ఇట్లా ఎట్లా తిరుగుతారు మొత్తం గుడి చుట్టూ?
మీరు ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా సార్?
ఎమ్మెల్యే సాబ్కు చెప్పినాము, కార్పొరేట్ సాబ్కు చెప్పినాము, అందరు చెప్పినాము.
ఏ ఏ ఏ కాన్స్టిట్యున్సీ ఇది? ఈ కాన్స్టిట్యున్సీ ఏది?
కొత్తపూర్ మాది.
కుత్బుల్లాపూర్.
అవును,
అంటే కార్పొరేటర్ సార్ గారు, ఎమ్మెల్యే సార్ గారు కానీ వచ్చి మాట్లాడారా ఇక్కడ?
వచ్చిండు ఎమ్మెల్యే కూడా.
చేసిస్తా చేసిస్తా అంటాడు కానీ పెండింగే పెట్టింది.
మరి బస్తీ వాసులు ఎవరు పట్టించుకోవట్లేదా?
బస్సు వాస్తులు ఎవరు ఎవరు
బస్సు బస్సులు ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు? ఆయన లీడర్ లీడరే పట్టించుకోవాలి. పాండు సాబ్ ఆయన ఏం పట్టించుకోండి పాపం.
అంటే ఇంటికి కొన్ని డబ్బులు వేసుకున్నా కానీ ప- పని కొంచెం పూర్తవుతుంది కదా.
లే ఎవరు ఎవరు నాన్న ఎవరు
ఎవరు ఇస్తారండి? అందరూ కూలి పని చేసుకుంటారు, ఎవరు ఇస్తారు? ఏదైనా లీడర్ వస్తే మూట ఆయనని పెడతారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎందుకున్నాడండి? మేము స్థానిక ఎందుకు ఎందుకు ఎన్నుకున్నాము?
జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లీట్ ఇచ్చినాము, ఆల్రెడీ ఇచ్చినాము, పోయి లెటర్ కూడా ఇచ్చినాము.
బోరు కూడా మునిగిపోయింది. ఇంట్లో బోరు వేపిస్తాను, అది కూడా అది కూడా లేదు.
బోర్ లేదు, మోరు లేదు, రోడ్ లేవు, ఓ బస్సు లేదు. పాండు బస్సు అంటే పాండు బస్సు మీద ఓ బస్సు వచ్చాయి, పాండు బస్సు బస్సు కూడా కట్ చేసిపోయాడు పడేసి. ఎందుకంత
బస్సు మీరు వెళ్ళి డిపోలో కంప్లైంట్ పెట్టలేదా మరి?
ఇచ్చినాము ఆల్రెడీ, ఇచ్చినా కూడా వాళ్ళు పంపిస్తలేరు.
ఆ, ఎప్పుడు ఇచ్చారు కంప్లైంట్?
ఇంతకుముందు ఇచ్చినాం ఒక సంవత్సరం కింద.
మరి మళ్ళీ వెళ్ళాల్సింది.
వెళ్ళినాము, వెళ్ళి వాడు డిపో కాడ వాళ్ళు వాచ్మెన్ రాని వద్దా మమ్మల్ని?
వాచ్మెన్ రానియకపోవడానికి ప్రజా సమస్య కదా సార్, మీరు చెప్పాలి కదా.
అది చెప్పినామండి, లెటర్ కూడా ఇచ్చినాం, పాండు బస్సు లెటర్ ఇట్లా పాండు బస్సు మీద బస్సు వస్తుండే సార్ అని చెప్పినాము, వాళ్ళు రానియలేదు కదా.
ఒకటి ఏంటంటే మా మా బస్తాలో కూడా తప్పే ఉంది. దావత్ చేసినప్పుడు అన్నీ రోడ్డు మీద వస్తుంటారు, బస్సు వాడు రాదు.
అప్పుడు ఇన్ఫర్మేషన్ డిపోకి ఇవ్వలేదా ఈరోజు?
ఇచ్చినా కానీ డిప్పు కాడికి పోయి చెప్పేసి వస్తారు వాళ్ళు దావత్
ఓకే.
ఇప్పుడు మాకు ఏంటంటే సమస్య పాండు బస్సులో ఏంటంటే సమస్య, మాకు మెయిన్ స్లాబ్ ఒకటి కావాలి.
చేసుకుంటారు.
ఎమ్మెల్యే సాబ్ చెప్పాము, కార్పొరేట్ చెప్పాము, గుడికే
అంటే గుడికి సంబంధించా?
గుడి విషయమే మనం మాట ఏ ఏ దానికి ఏమో
మాకు డబ్బులు, మాకు చేతికి డబ్బులు ఏమంతో కానీ స్టీలు
ఈ గుంతలో ఎవరు తవ్వించారు సార్?
నేను
ఆయన సొంత మనుషులు పెట్టి పాండు సాబ్ చెప్పచ్చు
ఆ. మరి గుంతలు తవ్విన తర్వాత మీరు వెళ్ళి మరి కలిసి మేము ఇట్లా చేసినాం, మరి మాతో అయినంత వరకు మేము ఇట్లా చేసినాం.
కలిసినాము వస్తా అన్నాడు. ముహూర్తం చేస్తాను కూడా రమ్మని చెప్పి అది పిలిస్తే కూడా వస్తానే, మేము నువ్వు ఉన్నదా నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అని చెప్పి అన్నారు.
ఆ.
అంటే సరే అని చెప్పి వచ్చి మేము ముహూర్తం చేసి గుంతలు తీసినాం. అది సమస్య.
ఓకే.
అప్పటి నుంచి బస్తీలో కూడా ఇంటింటికి పోయి చెప్పొచ్చినాం, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు వస్తలేరు. మీరు రానప్పుడు ఏం చేస్తా అని చెప్పి నేను కూడా సైలెంట్గా ఉన్నాను.
అట్లా.
కదా.
ఉమ్.
ఈరోజు ఈరోజు హనుమాన్ టెంపుల్ కూడా మన పాండు సాబు డెవలప్మెంట్ చేసింది. ఏ లీడర్ చేయలేదు, ఎవరు చేయలేదు. మా లీడర్ పాండు సాబు ఆయన డెవలప్మెంట్ చేసింది. వాస్తవానికి ఆయన సొంత డబ్బులు పెట్టుకొని మొత్తం విగ్రహం పెట్టి అప్పట్లో నైంటీ వన్లో Ninety త్రీలో ఆయన సొంత విగ్రహం పెట్టి ఆయన సొంత డబ్బులు పెట్టి ఆయన ఈరోజు స్లాబ్ వేసి మొత్తానికి ఆయనే చేశాడు.
Ninety three.
ఒక బస్సు సవలతు లేదు మాకు ఇక్కడ, ఒక ఆటో స్టాండ్ సవలతు లేదు, ఒక ఏ సవలతు లేదండి మాకు. ఆయన సొంత డబ్బులు పెట్టుకుని అప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి ఆయన సొంత స్లాబ్ వేసిండు, ఆయన డబ్బులు పెట్టుకుని పోచమ్మ టెంపుల్ ఆయనే కట్టిండు. పాండు సాబ్ అంటే మొత్తం చేసిండు. కానీ స్థానిక కార్పొరేటర్ ఎందుకని ఉన్నందుకు మేము గెలిపించుకున్నాం, అందుకేనా ఆయనను. ఒక మషన్ వాడు ఉందా ఇక్కడ ఫారెస్ట్లో? మషన్ వాడు గురించి మేము మాట్లాడినాం, మా లీడర్ సాబ్ వచ్చిండు, మేము వచ్చినాము, అందరం వచ్చి మాట్లాడితే ఇస్తున్నాము అది. Jupally Krishnarao forest minister Jupally Krishnarao ఏదో పేరు ఉంది, ఆయన పేరు తెలియదు మాకు.
Ex minister.
ఆదిలాబాద్ ఎమ్మెల్యే ఆయన అప్పట్లో, మరి మినిస్టర్ ఇచ్చిన ఆయనకు అప్పట్లో ఆయన ఇస్తా అని వాగ్దానం చేసిపోయిండు. వాగ్దానం చేసిండు ఎక్కడ ఏమి ఇచ్చారు? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది? మన కోలానంద రెడ్డి వచ్చి మన పోచమ్మ ముత్యాల బస్సు పోచమ్మ టెంపుల్లో యాభై రెండు వేలు ఇచ్చి వెళ్ళిండు. ఈ ఎమ్మెల్యే వచ్చి ఏమి ఇచ్చిండండి ఆయన? ఏమైనా ఇచ్చిండా?
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిరా టెంపుల్ గురించి?
అది తీసుకు తీసుకెళ్ళిన మా లీడర్స్ పోయిండు కదా, తీసుకెళ్ళి లెటర్ కూడా.
ఆ.